Friends, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. వరుణ్ తేజ్ Sai Pallavi జంటగా నటించిన చిత్రం ఫిదా. శేఖర్ కమ్ముల దర్శకుడు. గత శుక్రవారం విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద మంచి వసూళ్లను రాబడుతుంది. చిత్రం చూసిన వారంతా Sai Pallavi నటనకు ఫిదా అయిపోతున్నారు. తెలంగాణ యాసలో ముద్దు ముద్దుగా ఎంతో హాయిగా చాలా అందంగా కనిపించింది సాయి. అంతేకాదు, ఈ సినిమాలో Pawan Kalyan ఫ్యాన్గా కనిపించింది సాయి. ఆ సినిమాలో Sai Pallavi గదిలో Pawan Kalyan ఫోటోలు ఉంటాయి. తెరపై Pawan Kalyan ప్రస్తావన వస్తే ఫ్యాన్స్ ఎలా హంగామా చేస్తారో తెలుసు కదా. ఈ హంగామా సాయి పల్లవికి తెలిసొచ్చింది. దీని గురించి సాయి చెబుతూ, ఇందులో నేను Pawan Kalyan అభిమానిని. ఆ పాత్ర కోసం గబ్బర్ సింగ్ చూసా. ఫిదా సినిమాలో ఓ సన్నివేశంలో ప్రేక్షకులు ఒక్కసారిగా థియేటర్లో ఈలవేయడం చూసి షాక్ అయ్యా. నా గురించి కొట్టారా, Pawan Kalyan గురించి కొట్టారా అని కాసేపు ఆలోచించా. ఆయన గురించి అని తర్వాత అర్థమైంది అని నవ్వేసింది Sai Pallavi. ఈ విధంగా మాట్లాడుతూ పవన్ డైహార్డ్ ఫ్యాన్స్లో తాను ఉంటానని చెప్పి తన అభిమానాన్ని చాటుకుంది.
ఇది బులెటిన్. మరొక తాజా బులెటిన్తో మీ ముందుకు వచ్చేస్తాను. అనుక్షణం మనకు మూవీ అప్డేట్స్ అందిస్తున్న మన SVR Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.